ఈ నైట్కి వెళ్ళిపోవాలి. ఈ కార్పొరేషన్లో స్ట్రీట్ లైటింగ్ విభాగం చూసేవారు, అదేవిధంగా శానిటేషన్ మేయర్ భానుశ్రీ గారు. మనకి కొన్ని చోట్ల ఉదయం మైల్డ్ విండ్ ఫోర్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ట్రీట్ లైట్స్ ఎఫెక్ట్ అవుతాయి. ఇంకా ఎక్కువ విండ్ ఫోర్స్ కనుక వచ్చినట్లయితే కొన్ని చోట్ల
ఈరోజు నగర కార్పొరేషన్లో nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 26 డివిజన్లకు సంబంధించి తుఫాను సందర్భంగా నగర కమిషనర్ నందన్ గారి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం జరిగింది. అయితే గత వారం రోజుల నుంచి కూడా అటు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ కమిషనర్ నందన్ గారు ఈ ముందస్తు తుఫాను పైన దానికి కావాల్సిన చర్యలన్నీ కూడా అన్ని విభాగాల అన్ని శాఖల అధికారులతో ఇప్పటికే మాట్లాడినారు. మరొకసారి ఈరోజు కూడా అందరిని కూడా అందరితో మాట్లాడి 26 డివిజన్ nellore రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా ఏ ఇబ్బంది రాకూడదు, అది ఇంజనీరింగ్ సిబ్బంది అయినా అదేవిధంగా హెల్త్ ఆఫీసర్ పరంగా కానీ ఎలక్ట్రికల్ పరంగా కానీ అందరు అధికారులతో కూడా మరొకసారి సమీక్ష చేసుకున్నాం. తప్పకుండా తుఫాను సందర్భంగా ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా అటు నగర కార్పొరేషన్ కానీ nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ స్థానికంగా ఉన్న మా కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా nellore రూరల్కి సంబంధించి 26 డివిజన్లకు సంబంధించి ఎప్పుడైనా మేము మాతో సంప్రదించవచ్చు. ఏ అవసరం ఉన్నా మాకు కాల్ చేయొచ్చు. మీకు అందరికి కూడా అందుబాటులో ఉండి మా శక్తి మేరకు చేస్తాం. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా nellore కు సంబంధించి ఆదేశాలు కూడా ఇచ్చున్నారు. ఆ ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తల నాయకులు, దాంతోపాటు కార్పొరేషను అధికారులు అందరం కలిసి సమిష్టిగా ఈ సమస్యని అందరం కూడా ఎదుర్కొంటామని, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండేందుకు మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మీ ద్వారా మరొకసారి ప్రజలందరికీ కూడా nellore రూరల్ నియోజకవర్గం ప్రజలకి, ముఖ్యంగా 26 డివిజన్ అభ్యర్థుల ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. మండలానికి సంబంధించి ఇందాక సాయంకాలం 5 గంటలకే మండల ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టుకున్నాం. అటు nellore రూరల్ మండలం కానీ అటు అర్బన్ కానీ nellore రూరల్ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది ఉన్నా nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు ఎప్పుడు అందుబాటులో ఉందని మరొకసారి తెలియజేస్తున్నాం.
జరుగుతున్నటువంటి హెవీ రెయిన్స్, అదేవిధంగా ఈరోజు ఉదయం నుండి మొదలైనటువంటి మొంథా సైక్లోన్ సందర్భంగా వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం జరగడం జరిగింది. అందులో ఇప్పుడు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మరి మాజీ మేయర్ భానుశ్రీ గారి యొక్క వారి పర్యవేక్షణలో nellore రూరల్లో ఉన్నటువంటి ప్రిపేర్డ్నెస్, అక్కడ ఈ తుఫాన్ సంబంధిత చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు, ఇంకేమైనా తీసుకోవాల్సిన చర్యలు ఏమైనా ఉన్నాయా, గ్యాప్ సంబంధించి ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, స్ట్రీట్ లైటింగ్ మరియు పారిశుద్ధ్యం సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లపైన సమీక్ష చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ nellore నగరపాలక సంస్థ అధికారులు అటు టౌన్ ప్లానింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ కావచ్చు, ముఖ్యంగా శానిటేషన్ వాళ్ళందరూ కూడా అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. దాదాపుగా ఎక్కడ ఏ ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా తీవ్రతరమైతే ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలలో ప్రజలను కనుక మనము రిహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించాల్సి వస్తే అక్కడ కూడా అవి కూడా రెడీ చేసి పెట్టున్నాము. సో ఎటువంటి పరిస్థితులైనా సరే ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉండేట్టుగా 24/7 హెల్ప్ లైన్ నంబరు 0861235677777 కూడా అందుబాటులో ఉంచాము. ప్రజలు కూడా ఈ నంబర్ని సంప్రదించి లేదా స్థానికంగా ఉండే సచివాలయ సిబ్బంది ద్వారా మీకున్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.